హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనకు తొలి ఏకాదశి కదా. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొలి ఏకాదశి రోజు మేము పిండి వంటలు చేస్తున్నాము. ఇవి నాలుగు కేజీల రైస్ తీసుకొని ఒక పావు కేజీ మినప్పప్పు తీసుకొని దాంట్లో ఒక నాలుగు లవంగాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి మీ పిండి పట్టించుకున్నాము. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం పసుపు, ఉప్పు, కారము ఇదంతా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి వెల్లుల్లి ఉన్న జీలకర్ర ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ దీంట్లోకి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఇలా అంతా ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే పెట్టుకొని దీని మీద మనం మూకుడు పెట్టుకుందాం. ఈ ఇవాళ మేము తొలి ఏకాదశి రోజు మూకుడు పెట్టాలి పెట్టాలని పెద్దవాళ్ళు చెప్తారు. అందుకనే మేము సాయంత్రం పొద్దునంతా మనకు పనులు ఉన్నాయి కదా, ఈవినింగ్ టైము ఇవి చేసు మురుకులు చేసుకుందాం అనుకొని చేసుకుంటున్నాము. ఇలా మూకుడు పెట్టుకున్నాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ వీటిని మురుకులు పావులు అంటాము. వాటికి ఆయిల్ ఎలా రుద్దుకోవాలి. అక్కడ ఉన్న జల్లి గంటలకు కూడా మనము ఆయిల్ రుద్దుకొని ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా వేరే గిన్నెలోకి తీసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా అయితేనే మనకు మురుకులు అనేవి మంచిగా వస్తాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయిన విధంగా వస్తాయి అన్నట్టు. సో మంచిగా పిండిని కలుపుకొని ఇలా మురుకుల పావులోకి మనం ఇలా పెట్టుకోవాలి. అమ్మ అయితే ఈ ఉప్పు కారాలంతా అమ్మనే చూసి అమ్మనే చెక్ చేసి కలిపి పెట్టింది. ఇప్పుడు ఈ జల్లీలు ఉంటాయి కదా, ఆ జల్లీల మీద కానీ వేరే మీకు అలా పడే ఏ విధంగా పడతాయో ఆ విధంగా చూసుకొని ఈ మురుకులను ఒత్తుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేసుకునేటప్పుడు టక్కున కిందికి జారే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే ఆ ప్లేటుకు కానీ జల్లీలకు కానీ అంటుకోకుండా ఉంటాయి అన్నట్టు. ఇక మిగిలిన మనకు ఈ మురుకుల పావులు కూడా డిఫరెంట్ షేప్లలో దొరుకుతాయి. మేమైతే రెండు రకాలు చేస్తున్నాము, కొంచెం లావటి, కొంచెం సన్నవి. ముందుగా ఇలా మనము ఆయిల్ వేడి కింద లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. దీన్ని మనం తీసి మేము స్టవ్ దగ్గర పెడతాం దిష్టిలాగా. అమ్మ వాళ్ళు ఎలా చేస్తే మనం కూడా అలాగనే కదా. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పడిపోతున్నాయో, అలా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా మేము ఇవన్నీ కూడా ఇలా ఒక ఒకటి తర్వాత ఇది ముందుగా నాలుగు రంధ్రాలు చేసుకున్నాం. తర్వాత అమ్మ మళ్ళీ ఇంకో మూడు రంధ్రాలు చేసుకుందామని అది కూడా ఇలా చేసుకుంటున్నాము చూడండి. ఇది కూడా కొంచెం ఈజీగా కలుపుకునే విధానాన్ని బట్టి మనకి ఈజీగా హార్డ్ కాకుండా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా అన్నీ చేసుకోవాలి. కాల్చుకోవడం కూడా మంచిగా కాల్చుకోవాలి.
ఈ మురుకులు అనేటివి పిల్లలు చాలా ఇష్టపడతారు. మేమైతే మార్నింగ్ టైం టీలో పెట్టుకొని అయినా టీలో పెట్టుకొని తింటాము. చిన్నప్పుడైతే ఇదే ఇక టిఫిన్ కింద తినేది అమ్మ వాళ్ళు చేసినప్పుడు. మా పిల్లలు కూడా ఇప్పుడు ఇలా అలాగే ఇష్టపడుతున్నారు. టీలో పెట్టుకొని తినడానికే ఇష్టపడతారు పిల్లలందరూ కూడా. చూడండి, ఇలా అన్నీ వేసుకొని తీసుకోవాలి. చక్కగా వస్తున్నాయి మురుకులు. మా చిన్నప్పుడైతే చాలా చేసేది, ఇప్పుడు తగ్గిపోయింది చేయడము. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. అలా తిప్పేసుకోవాలి. ఇలా మంచిగా కాలినాక నూనె అంతా ఇట్లా తేలింది చూడండి. నూనె అంతా ఇట్లా తగ్గిపోయిన తర్వాత, బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత ఇలా తీసుకోవాలి మనము. ఇలా అన్నీ చేసుకొని ఇవాళ పండుగ సందర్భంగా మనం మేము ఇవన్నీ చేసుకున్నాము. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. చూడండి, మురుకులు అన్నీ ఇలా ఇలా రాగానే తునిగిపోతున్నాయి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లై లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.